హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను పెసరపప్పు గోరుచిక్కుళ్ళు ఫ్రై చేశానండి. నేను ఏ విధంగా చేశాను, ఏమేమి వేసాను అనేది మీకు చూపిస్తానండి. ఎప్పుడు ఇలా కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా చేశానమాట. ముందుగా మనం గోరుచిక్కుళ్ళు లేతగా ఉన్నాయి తీసుకోవాలండి ఫ్రైకి. చూసారు కదా ఎంత లేతగా ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి ఒక పావు కిలో వరకు తీసుకున్నాము. అలాగే ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాం. మనం ఎంత పెసరపప్పు వేయాలనుకున్నది ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉడికించుకోవాలి. అలాగే ఒక కళాయి పెట్టేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలండి. మనం ఉట్టిగా ఫ్రై చేస్తుంటాం కదా, ఈసారి కొంచెం పెసరపప్పు వేసి వెరైటీగా చేశానమాట. మనం లేతయ్యే తీసుకోవాలండి ఫ్రైకి. ముదిరి తీసుకుంటే అవి కొంచెం పుల్లలు పుల్లలుగా ఉండి పిల్లలు తినరు. లేతయ్య అయితే అలా ఏం ఉండకుండా మెత్తగా ఉంటాయన్నమాట, చక్కగా ఉడికిపోతాయి. ఈ తాలింపు కొంచెం వేగనిద్దాం. ఈ తాలింపు దినుసులు వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసేసుకొని, అలాగే ఉల్లిపాయలు కూడా ముక్కలు వేసేసుకోవాలండి. ఇందులో ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నా పర్లేదు, ముక్కలైనా పర్లేదండి, మీ ఇష్టం అది. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి, కొంచెం కరివేపాకు. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాల్సిన అవసరం లేదండి, ఫ్రై కాబట్టి ఇక్కడే బాగా మగ్గిపోతే తర్వాత మాడిపోతాయి. అందుకే కొంచెం లైట్గా కలరు మారే వరకు వేయించుకోవాలి. సిమ్లోనే లైట్గా వేయించుకోవాలన్నమాట ఇవి. కొంచెం అల్లం వెల్లుల్లి అండి, కొంచెమే వేసాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి మీ ఇష్టం అండి, మీకు నచ్చితే వేసుకోండి. నేనైతే కొంచెం వేసాను.
గోరుచిక్కుళ్ళని మనం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామండి. ఇంక ఈ ఉల్లిపాయలు ఇలా వేగితే చాలు. ఇదిగోండి గోరుచిక్కుళ్ళని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నానండి. చాలా లేతగా బాగున్నాయి. ఇవి లేతే కాబట్టి మనం ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. ముదురు అయితే ఉడకబెట్టుకోవాలి కొంచెం. ఇవి తొందరగా మగ్గిపోతాయి కాబట్టి మనం పచ్చివే వేసేసుకుంటున్నాం. అలాగే తగినంత ఉప్పు వేసుకుందామండి. పెసరపప్పు ఉడికేటప్పుడు వేసాను. ఈ ముక్కల వరకు ఈ ముక్కల్లో ఉప్పు వేస్తే సరిపోతుంది, ముక్కలోకి సరిపడా. ఇలా బాగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మగ్గుతూ ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక 3 నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గిందనమాట. ఇంకా మగ్గాలి, కొంచెం అప్పుడప్పుడు కలిపేసుకోవాలి. ఇది హైలో పెడితే తొందరగా మాడిపోతుందండి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనికి ఒక మసాలా రెడీ చేసుకుందాం. ఎండు కొబ్బరి అండి ఒక సగం చిప్ప తీసుకున్నాను. అలాగే కొంచెం ధనియాలు, ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటున్నాం. ఇవి వేగాయి కదా, ఇప్పుడు మనం ఉడకబెట్టిన పెసరపప్పు ఇందులో వేసేస్తున్నాం అన్నమాట. పెసరపప్పు టేస్ట్ బాగుంటుందండి. కావాలంటే శనగపప్పు, కందిపప్పు అలా కూడా వేసుకోవచ్చు. ఏ పప్పు టేస్ట్ ఆ పప్పుకేనండి. నాకైతే పెసరపప్పు ఇష్టం, అందుకే పెసరపప్పు వేసి చేశాను. ఇలా ఒక 3 నిమిషాలు మగ్గిందండి. 3 నిమిషాలు మగ్గిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది. మనం సిమ్లోనే పెట్టి వేయించుకుంటున్నామండి, అడుగంటకుండా. అలాగే ఒక స్పూను కారం వేసుకుందామండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాము. బాగా కలిపేసుకోవాలి. మనం ఇక్కడ చూస్తే ఎక్కడా కూడా అడుగంటకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. పెసరపప్పు మెత్తగా ఉడికించుకోకూడదండి, సగం ఉడికితే సరిపోతుంది. లేదంటే ఒక గంట నానబెట్టుకున్న పెసరపప్పు తొందరగా నానుతుందండి. నానబెట్టుకుంటే ఉడకబెట్ట అవసరం లేదు. ఇంకా ఒక్క నిమిషం పాటు మూత పెడదాం. చూసారు కదా, ఇంకా ఇది మనం రెడీ అయిపోయిందనమాట. ఇందులో ఉప్పు కారం సరిపోయింది. మనం ముందుగా కొబ్బరి మసాలా రెడీ చేసుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి మనం.
ఇలా పైన చల్లేసుకొని ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఈ మసాలా పౌడర్ వేయగానే మంచి వాసన వస్తుందండి. అలాగే అన్నంలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కూర. దీని కాంబినేషను టమాటా రసము లేకపోతే పప్పుచారు ఇలాంటివి చేసుకున్నా కూడా బాగుంటుందండి. చూసారు కదా, రెడీ అయిపోయిందనమాట. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తేనే నోరూరిపోతుంది కదా. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. Thank you అండి.